చుండగా స్కంద యొక్క గాయములను ప్రార్థించుము నాయందును. భాగ్య తల్లి మాదిగా.
నాలుగవ స్థలము. యేసు ప్రభువు తమ దివ్యమాతకు ఎదురుపడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ చిత్తసేవ చేత ఈ లోకమును రక్షించితిరి.
నిండు చూలాలుగా బెత్లెహేములో ఎక్కడా స్థలము లేదని తలుపు మూయబడినప్పుడు ఒక ఖడ్గము హృదయమును దూసుకొని పోనున్నది అని సిమియోను యెరూషలేము దేవాలయములో చెప్పినప్పుడు, హేరోదు రాజుకు భయపడి ఐగుప్తునకు పలాయమైనప్పుడు, యేసు పన్నెండేళ్ల వయస్సు గలవాడైనప్పుడు, నేను నా తండ్రి పని మీద ఉండవలయునని మీకు తెలియదా అని యేసు పలికినప్పుడు, కానా పెళ్లి వివాహములో అమ్మా నాకేమి నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు అన్నప్పుడు, యేసును చూచుటకు పోయినప్పుడు నా తండ్రి చిత్తమును నెరవేర్చువారే నా తల్లి సోదరి సోదరులు అని వ్యాఖ్యానించినప్పుడును మరియ కలత చెందింది. అయితే నిరుత్సాహపడలేదు. ఇక్కడ కూడా అట్లనే జరిగింది. చుట్టమగు ఎలిజబెతమ్మ వృద్ధాప్య వయస్సులో గర్భము ధరించినదని తెలిసి త్వరితముగా ప్రయాణమైపోయి సహాయము చేసిన మరియా తన కుమారుడు సిలువను మోసుకొని వెళ్ళుచున్నాడని తెలిసి పరుగు పరుగున వెళ్ళింది. భుజముపై సిలువను మోసుకొని తూలుతూ పడిపోయేటట్లు వస్తున్న దృశ్యం చూసి ఆమె హృదయము ద్రవించింది. ఆమె అనుభవించిన వ్యాకులము, వేదన ఏ తల్లికినీ రాకూడదు. ప్రార్థన. ప్రేమగల తల్లి మరియమాత, మా జీవిత యాత్రలో అన్ని సమయములలోనూ మాతో ఉండండి. దుఃఖములను జయించి ఈ మా ప్రయాణమును కొనసాగించుటకు మీ కుమారుడు మాకు బలము వసగా ప్రార్థించండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రము కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
ఐదవ స్థలము రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర.